నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. మరి ఫిబ్రవరి నెల రాబోతోంది కదండి. మరి ఫిబ్రవరి నెలలో ఏ ఏ రాశుల వారికి ఏ రకమైనటువంటి అనుకూలతలు ఉన్నాయి, ఏ రకమైనటువంటి ప్రతికూలతలు ఉన్నాయి, గ్రహ బలం ఏ విధంగా ఉంది, గ్రహాలు అనుకూలంగా ఉన్నాయా ప్రతికూలంగా ఉన్నాయా అనే విషయాన్ని గురించి ఈరోజు మనం చెప్పుకోవడం జరుగుతుంది. మరి ఫిబ్రవరి నెలలో నవగ్రహ పరిపాలన ఏ రకంగా ఉంది, నవగ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచారం చేస్తున్నాయి, ఏ ఏ రాశుల వారికి ఏ ఏ గ్రహ అనుకూలతలు ఉన్నాయి అనే విషయాన్ని గురించి చెప్పడం జరుగుతుంది. మరి గ్రహాలకు అధిపతి అయినటువంటి రవి మొట్టమొదటగా ఫిబ్రవరి పన్నెండవ తేదీ వరకు కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. తదుపరి మీనరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. అందువల్ల ఈ యొక్క కుంభరాశిలో మీనరాశిలో రవి సంచారం, కుంభరాశిలో సంచారం చేసినంత వరకు కూడా ఈ యొక్క కుంభరాశి వారికి ప్రతికూలతలు ఉంటాయి. అట్లాగే మీనరాశిలో సంచారం చేసిన తర్వాత మీనరాశి అధిపతి గురుడు కాబట్టి గురుడు ఉన్న రాశులు ఆ ఏవైతే ఉన్నాయో ఆ రాశులన్నిటికీ కూడా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అట్లాగే ఈ యొక్క నవగ్రహాల్లో తదుపరి గ్రహం చంద్రుడు. చంద్రుడు ప్రతినిత్యము కూడా మారుతూ ఉంటాడు, నక్షత్రాన్ని బట్టి మారుతూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క రెండున్నర రోజులకు అంటే రెండున్నర నక్షత్రాలుకి ఒకరోజు ఒక్కొక్క రాశి మారి ఇంకొక రాశిలోకి వస్తూ ఉంటాడు చంద్రుడు. అందువల్ల ఆ చంద్రుడు ఏ ఏ రోజున ఎలా ఉంటుందో అనే విషయాన్ని అప్పటికప్పుడే చెప్పుకోవాలి. కాబట్టి చంద్ర అనుకూలత సాధ్యమైనంత వరకు చంద్రుడు మనఃకారకుడు, చంద్రుడు చంద్రబలం అది ఉంటుంది. చంద్రుడు ఏ గ్రహంతో కలిస్తే ఆ ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. శుభగ్రహంతో కలిస్తే శుభ ఫలితాలు, పాపగ్రహంతో కలిస్తే పాప ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే తరుపతి గ్రహం కుజుడు. ఈ యొక్క కుజుడు ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ వరకు కూడా మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. తదుపరి కర్కాటక రాశిలో సంచారం చేయడం జరుగుతుంది. మరి కుజుడు అనుకూలత బట్టే వ్యాపారము, అలాగే వ్యాపార అనుకూలత, రుణ బాధలు, రుణ సమస్యలు, ధన సమస్యలు, వివాహ సమస్యలు, సంతాన సమస్యలు ఇవన్నీ కూడా కుజుడు ప్రధానంగా ఉంటాడు. కాబట్టి ఈ కుజుడు ఈ యొక్క మిథునంలో సంచారం చేయడం జరుగుతుంది ఫిబ్రవరి నెలలో. మిథున రాశ్యాధిపతి బుధుడు కాబట్టి ఈ యొక్క కుజ అనుకూలత ఉన్న రాసులను బట్టి ఆ రాశి బలాన్ని బట్టి ఖచ్చితంగా మనకు తెలియటం జరుగుతుంది. తదుపరి గ్రహం బుధుడు. బుద్ధి కర్మానుసారిణి, మన బుద్ధిని బట్టి మన కర్మ అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క బుధుడు పదమూడు వరకు కుంభంలో, తదుపరి మీనంలో ప్రవేశిస్తున్నాడు. మరి కుంభంలో ప్రవేశించినప్పుడు శనికి బుధుడు శత్రువు అయితే కాదు, మిత్రుడే. కాబట్టి ఆ యొక్క బుధ సంచారం శని క్షేత్రంలో సంచారం చేసినప్పటికీ కూడా బుధ సంచారం అనుకూలంగా ఉంటుంది. అలాగే తదుపరి మీనంలో అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే గురుడికి కూడా బుధుడు సముడే తప్ప శత్రువు అయితే కాదు. అందువల్ల యొక్క బుధ అనుకూలత అనేది ఈ నెలలో ఉంటుందన్నమాట అన్ని రాసుల వారికి. తదుపరి గురుడు ఆ బృహస్పతి సంచారం వృషభంలో సంచారం చేయటం జరుగుతుంది. మరి వృషభ రాశ్యాధిపతి శుక్రుడు, అంటే శుక్రక్షేత్రంలో గురు సంచారం చేయడం జరుగుతుంది. ఈ గురు సంచారం చేయడం వల్ల గురు అనుకూలత అనేది ఖచ్చితంగా ఏర్పడటం జరుగుతుంది. ఎందుకంటే ఫైనాన్స్గా చూసుకున్నట్లయితే శుక్రుడు అధిపతి, మరి విద్య, ఉద్యోగం ఇట్లాంటి వాటికి చూసుకున్నట్టు గురుడు అధిపతి. అటువంటి గురుడు శుక్రక్షేత్రంలో పడటం వల్ల అటు ఉద్యోగము మరియు ఈ యొక్క విశేషమైనటువంటి ధనం ఈ రెండు కూడా గురు బలం వల్ల వస్తూ ఉంటాయి. మరి తదుపరి శుక్రుడు శుక్రుడు మీనంలో సంచారం చేయడం జరుగుతుంది. మరి మీనరాశ్యాధిపతి గురుడు, మరి అదే మీనంలో రాహు సంచారం చేయడం జరుగుతుంది. అంటే శుక్ర రాహువుల కలయిక వల్ల కొంచెం ఇబ్బందులు వస్తూ ఉంటాయి. దంపతుల్లో అన్యోన్యత లోపించడం అట్లాంటివి చిన్న చిన్న సమస్యలు అవి కొన్ని కొన్ని రాసుల వారికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి తదుపరి శని సంచారం, శని కుంభంలో సంచారం చేయడం జరుగుతుంది. కుంభరాశి అధిపతి శని కాబట్టి శని అనుకూలత ప్రతికూలతను బట్టి ఉంటుంది. శని వల్ల శని భగవానుడు ఆయన అనుగ్రహం ఇస్తే చక్కగా వివాహం జరుగుతుంది, చక్కటి ఉద్యోగం వస్తుంది, చక్కటి సంతానం కలుగుతుంది, చక్కటి అనుకూలతలన్నీ కూడా శని భగవానుడి వల్ల వస్తూ ఉంటాయి. మరి ఆయన ప్రతికూలిస్తే అనారోగ్యం వస్తుంది, వివాహం సరిగ్గా సెట్టు కాదు, డబ్బు ఎలా వస్తే అలా ఖర్చు అవుతూ ఉంటుంది. ఇట్లాంటి సమస్యలన్నీ శని భగవాను వల్ల వస్తాయి. ఈయన కుంభంలో సంచారం చేస్తున్నారు ఈ నెలలో. తదుపరి రాహు సంచారం, రాహు మీనంలో సంచారం చేస్తున్నారు. రాహు భగవానుడు అంటే సర్పకారకుడు, రాహుకేతువులు. రాహు వల్ల చక్కటి అనుకూలతలు ఉన్నాయి, చక్కటి ప్రతికూలతలు ఉన్నాయి. రాహు వల్ల దృష్టి దోషాలు, నరదృష్టి, నరఘోష ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. అట్లాగే రాహువు దృష్టి దోషాలు అంటే కళ్ళకు సంబంధించి వ్యాధులు, అలాగే నరాలకు సంబంధించి వ్యాధులు, ఇట్లాంటివన్నీ రాహు వల్ల వస్తూ ఉంటాయి. తర్వాత కేతువు జ్ఞానకారకుడు కన్యలో సంచారం చేయడం జరుగుతుంది. ఈ కేతు సంచారం వల్ల కన్యామిథునయో బుధ అన్నారు. అంటే బుధుడు అధిపతి. బుధవారానికి అధిపతి ఎవరండి? విష్ణుమూర్తి, గణపతి, అయ్యప్ప స్వామి, ఇట్లా విశేషంగా చాలామంది ఉన్నారు. మరి అటువంటి బుధవారానికి అధిపతి అయిన బుధుడు అనుకూలంగా ఉన్నటువంటి కన్యలో ఈ యొక్క కేతువు కన్యలో సంచారం చేయడం వల్ల కొంతమందికి అనుకూలతలు, కొంతమందికి ప్రతికూలతలు. ఇట్లా ఈ నవగ్రహ పాలన అనేది ఫిబ్రవరి నెలలో ఈ రకంగా ఉండబోతోంది. అందువల్ల వీరి యొక్క స్థితిగతులను బట్టి శత్రువు అయితే రాస్యాధిపతి అనుకూలత ప్రతికూలతలు, రాస్యాధిపతి మిత్రుడైతే అనుకూలతలు, ఇట్లా మనకి అనుకూలత ప్రతికూలత అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి చక్కగా వాటిని బట్టి ఏ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని వివరంగా చెప్పడం జరుగుతోంది. తులారాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి అనే విషయాన్ని చెప్పడం జరుగుతుంది. తులారాశి అధిపతి శుక్రుడు. ఈ శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఈ రాశి వారికి రాశ్యాధిపతి శుక్రుడు, శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఈ రాశివారు అన్నిటి యందు అనుకున్న రీతిలో విజయాన్ని సాధించడం జరుగుతుంది. మరి వివాహ ప్రయత్నం చేసేవారు తులారాశి వారు సంబంధం రావడమే ఆలస్యము, సెట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఒక నైంటీ ఎయిటీ పర్సెంట్ వరకు వచ్చిన సంబంధం అనుకూల సంబంధాలు రావటం ఇట్లాంటి యోగం ఈ నెలలో ఉంటాయన్నమాట తులారాశి వారికి. అలాగే సంతానం గురించి ఎదురు చూసేవారికి ఈ నెలలో ఎక్కువ శుభవార్తలు వినే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే అన్యోన్యత అది ఉంటుంది దంపతుల మధ్యలో, తద్వారా చక్కటి సత్సంతాన ప్రాప్తి ఖచ్చితంగా కలుగుతుంది. అలాగే మంచి వార్తలు వింటారు. అలాగే ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే కొంచెం ఇబ్బందులు ఉంటాయి. అయినప్పటికీ కూడా ఈ రాశి వారికి అనుకూలతలు ఎక్కువ ఉన్నాయి, ప్రతికూలతలు కంటే కూడా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. విద్యాపరంగా చూసుకున్నట్లయితే చక్కటి చదువు చదువుతారు, మంచి శ్రేణిలో ఉత్తీర్ణతతో పాస్ అవ్వడం ఇట్లాంటి అవకాశాలు ఉంటాయి. అట్లాగే ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడం, విదేశాలకు వెళ్ళడం ఇట్లాంటి అవకాశాలన్నీ ఎక్కువగా ఉంటాయి ఈ రాశి వారికి. అలాగే స్టాక్ మార్కెట్స్, స్టాక్స్ పెరగడము, అనుకూల లాభాలు రావటం అలా అన్నీ ఎక్కువగా ఉంటాయి. ఇబ్బందులు పడక్కర్లేదు. గతంలో లాస్ అయినా కూడా ఇప్పుడు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా విజయాన్ని చేకూరే అవకాశాలు ఉంటాయి. అట్లాగే రియల్ ఎస్టేట్లో కూడా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ తులారాశి వారికి పెట్టుబడి పెట్టిన వాళ్ళందరూ కూడా అనుకున్నంత రీతిలో కాకపోయినప్పటికీ కూడా కొంత శాతం వరకు బయటపడే అవకాశం ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు రియల్ ఎస్టేటు చాలా ఇబ్బందిగా ఉంది ప్రజెంట్ చెప్పాలనుకుంటే. ఈ రియల్ ఎస్టేట్ రంగంలో కూడా అనుకూలించాలంటే దానికి సంబంధించి విశేషమైన పూజలు ఉన్నాయి. అవన్నీ కూడా చేసుకుంటే రియల్ ఎస్టేట్ చేసేవారికి ఖచ్చితంగా అనుకూలత. ఎందువల్ల అంటే భూమి వ్యవహారంలో భూమికి సంబంధించి విశేష పూజలు చాలా ఉన్నాయి. ఆ ఏ పూజలు అయితే ఉన్నాయో ఆ పూజలు అవన్నీ మేము చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా వాటి పూజలు చేసుకున్నట్లయితే, అంటే జాతకుడిని బట్టి ఉంటుంది పూజ ఎప్పుడైనా సరే, అంటే అందరికీ ఒకేలాగా ఉండదు పూజ. అందువల్ల ఆ జాతకుడిని బట్టి ఏ పూజ చేస్తే బాగుంటుందో భూమికి సంబంధించి ఆ పూజ చేయవలసి వస్తుంది. ఆ పూజ చేసుకోవటం వల్ల భూ వ్యవహారాన్ని అనుకూలించే అవకాశాలు ఉన్నాయి. సినిమా రంగం కూడా అనుకూలతల అవకాశాలు ఉన్నాయి. సినీ రంగంలో విజయకేతనం ఎగరవేయడం జరుగుతుంది. తీసిన సినిమా బ్లాక్ బస్టర్తో బయటికి వెళ్ళడం, ప్రజాదరణ పొందడం, బాగా డబ్బు ఆర్జించడం, అలాంటివన్నీ కూడా ఎక్కువ జరుగుతాయి. సినీ రంగం అనుకూలంగా ఉంటుంది. డైరెక్టర్స్కి, ప్రొడ్యూసర్స్కి కూడా చక్కటి లాభాలు ఆర్జించే అవకాశం ఈ రాశిలో ఉండేవారికి ఎక్కువగా ఉంటుంది. చిన్న సినీ పరిశ్రమ వారికి కూడా చక్కటి అనుకూలతలు పొంది సినీ సినీ ప్రజాదరణ పొందడము, సీరియల్స్ అవి ఎక్కువ చూసేవారు వాళ్ళందరూ కూడా అనుకూలతలు పొందడం, తద్వారా అనుకూల యోగాలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయన్నమాట అండి. చూశారు కదండి. మరి మరి ఈ రాశి వారికి, తులారాశి వారికి అన్నిటి ఎందు విజయం, విద్య, ఉద్యోగం, విద్య, వ్యాపారం, ఆరోగ్యం అన్ని రంగాల్లో కూడా విజయం చేకూరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళపై ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు ఎదుగుతున్నారంటే పక్కవారు ఏడుపు ఎక్కువ ఉంటుంది. తద్వారా ప్రతికూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల వీళ్ళు విశేషముగా సుదర్శన కవచాన్ని ప్రతినిత్యము పారాయణ చేయటము, ఆ యొక్క అమ్మవారి యొక్క దుర్గా సప్తశ్లోకి ప్రతినిత్యము పారాయణ చేయటము, దేవి కవచాన్ని పారాయణ చేయటము, అమ్మవారికి విశేషముగా కుంకుమార్చన ప్రతినిత్యము చేయటం ద్వారా ఆ యొక్క లలిత అష్టోత్తరంతో కానీ, సహస్రంతో కానీ, దుర్గా అష్టోత్తరంతో కానీ విశేషంగా కుంకుమార్చన చేయటం ద్వారా గ్రహ అనుకూలత వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఈ రాశి వారికి ఉన్నాయి. చూశారు కదండి. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నప్పటికీ కూడా స్క్రీన్పై నా నంబర్ రోల్ అవుతూ ఉంటుంది. నన్ను సంప్రదించినట్లయితే సమస్య అనేది పరిష్కారం మాది. ఖచ్చితంగా మీకు ఆ సమస్యకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది. మీ రవికిరణ్ శర్మ, వేలూరి. నమస్కారం.